నేను వనపర్లం ఇద్దరు
గొర్రె ఏ గొర్రెలక గొర్రెలకి వెళ్ళి పర్లా
దొడ్డు దొడ్డు ఉడుకుతున్నాం.
వాడు వాళ్ళు దొడ్డుతారంటే
ఇది ఇది ఉడితే ఎత్తుంది అసలు లేపుతాడు. మీరిద్దరు కర్రానులే. ముందర ముందు గన్మేను మందకు.
ఎక్కడికి వచ్చినావు? Beach Goa. Right. So బండ్లు అయితే yes good boy. Hi friends అందరికీ welcome to Mana Harvester Vlogs. So ఇప్పుడు అనుకోకుండానే అయితే మనం అయితే ఈరోజు అయితే ఆంధ్ర నుంచి తెలంగాణకు అయితే బయలుదేరుతున్నాం. ఎందుకంటే మనకు ఇప్పుడే ఫోన్ చేసి ఇట్లా రావాలి రేపు అక్కడ టూ డేస్ తర్వాత అయితే ఫీల్డ్కి అందాలంటుంటూనే మనం వెళ్ళే వరకు టూ డేస్ పడుతుంది కాబట్టి ఇప్పుడు అయితే ఇందాకనే కోసినాం. సో ఇవరాక కోసి ఇప్పుడే ఇక కట్టర్ గిట్లా లోడ్ చేసి పెద్ద గిట్ల పెద్ద చైన్లు ఇట్లా టైట్ చేసి బయలుదేరుతున్నాం. ఇంతసేపు వీడియో ఎందుకు తీయాలంటే సో ఫోన్ ఛార్జింగ్ పెట్టాను అనమాట. ఇక సో బయలుదేరదాం ఇక. ఓకే, మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఓకే, బయలుదేరదాం దా.
అవసరం లేదు బా. చిన్న చిన్నదే చిన్నది.
వెయిట్ చేసుకున్నాం.
మొత్తానికైతే మనం అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. మనమైతే యాక్చువల్గా నాయుడుపేటకి వెళ్ళాలి. నాయుడుపేటలో అయితే అక్కడ మనం అయితే ఆడ ఒక వన్ మంత్ వన్ మంత్ కోసినాం కదా. సో అక్కడనైతే మనం అయితే లెక్క గిట్ల ఏం చేసుకోవాలన్నమాట. మామూలుగానైతే అవర్స్ మొత్తం ఆపేసి చెప్పినాం. అమౌంట్ మొత్తం మనకి ఇచ్చిన ఖర్చులకు అమౌంట్ మొత్తం ఇట్లా మొత్తం రాసుకున్నాం, అయిపోయింది. ఇక్కడ మనకైతే ఇక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ ఏమో నడిచింది అంతే. సో మనం అక్కడికి వెళ్ళి లెక్క గిట్లా చేసుకొని పోదాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే అక్కడ ఏజెంట్ ఫోన్ చేసిన, పోతున్నా అన్న ఇట్లా అనుకోకుండా కాల్ వచ్చేసింది వెళ్ళిపోవాలంటే సరే మీ ఇష్టం అని చెప్పిండు. సో మళ్ళీ ఒకసారి అయితే వచ్చి అయితే మనం అయితే లెక్క గిట్ల మొత్తం కంప్లీట్ చేసుకొని అమౌంట్ మొత్తం తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు చేసుకునేంత టైం లేదు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ లెక్క గిట్ల చేసుకొని ఉంటే మనకు అక్కడ ఫీల్డ్కి అందం, అక్కడ వేరే మళ్ళీ ఏజెంట్ వేరే ఫీల్డ్ వేరే బండి గిట్లా పెట్టుకుంటే మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో ఇక్కడ అందుకనే అనుకోకుండా అయితే బయలుదేరుతున్నాం. అసలు ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయలే అన్నమాట నేనైతే పోతా అని.
పోనీ పోనీ అటు అటు జరుపు.
ఇట్లా రోడ్ల మీద అయితే డాగ్స్ అయితే ఎక్కడ పడితే అక్కడనే పడుకుంటాయి అన్నమాట. వాటికైతే తెలియదు ఇది రోడ్డు, ఇక్కడ ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తే వెహికల్స్ వెళ్తాయి అని తెలియదు అన్నమాట. మనమైతే చూసి అయితే దగ్గరికి వెళ్ళి లేపి వాటి పక్కకు కొట్టి మనమైతే వెళ్ళాలి. చాలామంది రోడ్ల మీద చూస్తాం కదా, లారీలు కానీ బస్సులు కానీ ఏ వెహికల్ అయినా రోడ్డు రోడ్డుకు అడ్డంకి వస్తాయి, అవి తొక్కిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సో ఇప్పుడే హైవే అయితే ఎక్కిన మనమైతే నాయుడుపేట నుండి అటు గూడూరు అట్లా ఆ రూట్లో వెళ్ళి వచ్చినాం అన్నమాట. సో మనమైతే నాయుడుపేట నుండి వెంకటగిరికి వచ్చినాం. వెంకటగిరి నుంచి ఇప్పుడు మనం గూడూరుకి వెళ్ళాలి. ఈ స్టేట్ నాయుడుపేట వెళ్ళడం అవసరం లేదన్నమాట. స్టేట్ ఒకటే రూటు గూడూరుకి వెళ్తుంది. గూడూరు నుంచి మళ్ళీ మనమైతే లెఫ్ట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే ఏమైందంటే మళ్ళీ నాయుడుపేటకి వెళ్తుంది. అటు చెన్నై హైవే ఎక్కుతా అన్నమాట. ఇప్పుడు మళ్ళీ నెల్లూరు, కావలి, ఒంగోలు ఇదే రూట్ అన్నమాట మనం పోయేది. ఒక వన్ టూ కిలోమీటర్స్ వచ్చుతూనే మొత్తం అయితే గుంతలు గుంతలు మొత్తం అసలు టాప్ గేర్ పడడం లేదన్నమాట. బండి అయితే చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా ఎత్తెత్తుందో. సో మనం అయితే ఇప్పుడే అన్నం తిని బయటికి వెళ్ళినాం కాబట్టి మొత్తం వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అన్నమాట. ఘోరం ఉంటుంది సిచ్యువేషన్ అయితే. ఎందుకంటే నిద్ర ఉండదు కాబట్టి ఇట్లా ఇట్లా అటు ఇటు మొత్తం లోపి లోపి అంత మనకు బ్యాక్ పెయిన్ వస్తుంది. అంత బాగా రిస్క్ అన్నమాట, బాగా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఈ ఈ రోడ్డు నుంచి అయితే మనం ఎన్నడూ వెళ్ళలేదు, ఇది ఫస్ట్ టైం అన్నమాట. ఇట్లున్నదని తెలిస్తే నేను నాకు ఒక అట్లా ఫార్టీ కిలోమీటర్స్ ఎగస్ట్రా తగులుతాయి అన్న తగులుతుంది అన్నమాట. అయినా మంచిది అట్లనే పోతును. ఈ టార్చర్ అయితే ఘోరంగా ఉన్నది. ఎందుకంటే second gear first gear second gear first gear, ఇది చిన్న రోడ్ ఘాట్ రోడ్లకి వెళ్ళి మళ్ళీ ఎదురుగా హెవీ వెహికల్స్ వస్తాయి. అసలు ఘోరం అయితే అనుకోలేదు ఇట్లా ఉంటుందని రోడ్డు. హైవే దగ్గరికి వచ్చుతూనే మనకైతే విలేజ్ అయితే కనిపించింది అనమాట. ఇక మా విలేజ్ నేమే కనిపించింది. అయితే షాక్ అయినా, ఇక మా విలేజ్ నేమ్ ఇక్కడ ఉన్నది అంటే అనిపించింది అనమాట. ఇక కామన్ అంతే కనిపిస్తూనే ఉంటాయి అంతే ఇక. సో ఇక అందుకనే వీడియో స్టార్ట్ చేసిన మళ్ళీ అక్కడ ఆ బండి ఆపుకొని. సో మా విలేజ్ నేమ్ అదే అన్నమాట. సో డిస్టిక్ వచ్చేసి వరంగల్, మండలం వచ్చేసి భీమదేవరపల్లి, తెలంగాణ అన్నమాట. సో ఇట్లుంటుంది అన్నమాట. కొన్ని కొన్ని ఇట్లా అనుకోకుండా కొన్ని ఎదురైతేనే ఉంటాయి.
సో మొత్తానికి అయితే గూడూరుకి వచ్చేసినాయి. ఇక గూడూరు లోపలికి పోకముందుకు ఇక్కడ మధ్యలో ఆగిన చూద్దాం. ఇవరాక మొత్తం మనం ఘాట్ రోడ్లలో వచ్చినాం కదా, సో చూద్దాం ఇక ఏమన్నా లూజ్ అయినాయో అట్నే ఇక చెప్పలేము. ఏదన్నా ఒకటి ఎత్తేసి ఎత్తేసి లూజ్ అవుతుంది కాబట్టి చూద్దాం ఇక ఒకసారి ఇవన్నీ చెక్ చేద్దాం. ఇది మంచిగానే ఉన్నది. చెప్ చాలామంది అయితే ఈ లైట్లు అయితే ఎక్కువనైతే పెట్టరు. నేనైతే పక్కా యూజ్ చేస్తాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ కనబడదు కదా. రేడియం వేసినాం కానీ అది కనబ రేడియం వచ్చింది కానీ మనకంత అది తెలిసిపోయినట్టు అయింది. లైట్లు కలెక్షన్ లేకున్నా, కలెక్షన్ ఊడిపోయినా కూడా దాన్ని సెట్ చేసైనా ఫిట్ చేసిన. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా అయిందో యాక్సిడెంట్. మొత్తం కారు తుక్కు తుక్కు అయిపోయింది. ఎయిర్ బీల్స్ కూడా మొత్తం బయటికి వచ్చేసినాయి. అయినా కూడా వాళ్ళు వాళ్ళు ఎట్లున్నారో ఏమో పాపం. సో ఘోరంగా అంటే ఘోరంగా అయింది అసలు. దాన్ని బండి మించి చూస్తేనే అసలు ఘోరంగా భయం భయంగా ఉన్నది. మనం అయితే ఇట్లా రోడ్ల మీద పోయేటప్పుడు అయితే ఇట్లాంటివి చూస్తే ఏమైతే ఇంకా భయం అయితే టెన్షన్ అవుతుంది అన్నమాట. సో ఘోరం అంటే ఘోరం పాపం వీళ్ళు ఎట్లున్నారో ఏమో. కార్ అయితే మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. మొత్తం ఏ పార్ట్కి ఆ పార్ట్ మొత్తం అసలు అసలు పని చేయకుండా అయితే అయిపోయింది అన్నమాట. మనమైతే హైవే దగ్గరికి వచ్చేసినాం. ఇక మనమైతే రైట్ సైడ్కి వెళ్తే చెన్నై పోతుంది, లెఫ్ట్ సైడ్కి వెళ్తే విజయవాడ, అదే నెల్లూరు, కావలి, ఒంగోలు, విజయవాడ రూట్, ఇదే స్టేట్ అన్నమాట. చెన్నై హై హైవే ఎక్కుతున్నాం మనం అయితే ఇప్పుడైతే ప్రజెంట్. మనం అక్కడ తొమ్మిది గంటలకు బయలుదేరితే ఇక్కడికి వచ్చే వరకు రెండున్నర మూడేమో అయిందన్నమాట. అంత టైం పట్టింది ఆ ఘాట్ రోడ్లలో. జస్ట్ ఫార్టీ కిలోమీటర్స్ అంతే, అంత టైం పట్టింది. గట్టిగా కొడితే రెండు గంటలలో ఉండేది మనం అయితే. మన బండి అయితే గంటకైతే టూ వీల్ ఉన్నప్పుడు అయితే ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ పోయేది గంటకు. ఇప్పుడు twenty five thirty main road highway to highway కొడితే థర్టీ దాకా పోతుంది అన్నమాట. Twenty five thirty top to top వెళ్ళిపోతే ఇక మళ్ళా ఈ మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా స్పీడ్ బ్రేకర్లు ఇట్లా వస్తే టైం పడుతుంది అన్నమాట. ఎందుకంటే టాప్ టు టాప్ వెళ్ళి హ్యాండ్ యాక్సిలేటర్ పెడితే సార్ చూసిన అన్నమాట, నేను చెక్ చేసిన ఫోర్ వీల్కి టూ వీల్కి చాలా డిఫరెంట్ ఉంది.
మన బండి సౌండ్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట. అసలు లైవ్లో ఒకసారి చూస్తే తెలుస్తుంది దాని దాని సౌండ్ అసలు వేరే ఉంటుంది అనమాట. ఆ సౌండ్ దాని పర్ఫార్మెన్స్కి మనం అయితే బండి అయితే అమ్మదలుచుకోవాలి. అందుకనే మళ్ళీ టూ వీలర్ నుంచి ఫోర్ వీల్కి మార్చినాం అన్నమాట. చూడండి ఎప్పుడన్నా మన వీడియోలో గమనించండి, సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట. అందుకనే మనం ఇట్లా ఇట్లా చేసినాం. సో మైలేజ్ కూడా సూపర్ ఇస్తుంది మన బండి అయితే. అసలు ఫోర్ వీల్ టూ వీల్ ఉన్నప్పుడు అయితే అసలు సూపర్ ఇక. ఫైవ్ త్రీ వన్ జీరో బండి కన్నా మన బండే సూపర్ మైలేజ్ ఇచ్చింది అనమాట. ఏ రోడ్ జర్నీలా ఫీల్డ్ వినా కూడా. సో అట్లా సో అందుకనే మనకు మైలేజ్ బండి కాబట్టి రోడ్డు మీద కూడా తుఫాన్ పోయినట్టు పోతుంది. అర్జున్ సెవెంటీ ఫైవ్ తర్వాత సెవెన్ డబల్ ఫైవ్ తర్వాత మన బండి అనమాట. రోడ్డు మీద పోవాలంటే మళ్ళీ టూ వీల్ టూ వీల్లా. సో ఇప్పుడు ఫోర్ వీల్ అయింది కాబట్టి కొంచెం తగ్ తగ్గింది పికప్, అంటే రోడ్డు మీద తగ్గింది అనమాట ఊరుకోవడం. టూ వీల్ ఉన్నప్పుడు అయితే సూపర్ అంటే సూపర్, అది ఇక వేరే ఇక. అర్జున్ సెవెన్ డబల్ ఫైవ్ తర్వాత మన బండి వెళ్ళేది అంత స్పీడ్గా. మా సరే సరే రా. సో ఇప్పుడే వెనకకైతే వచ్చేసిన. ఇది మా బెడ్ ప్రజెంట్ అయితే. సామాన్ అంతా ఒక పక్క వేసినాం. బ్యాగు ఇళ్ళకి ఇప్పుడు పవర్ బ్యాంక్ తీసుకున్నా. మొగం కడుక్కుంటాడు. కడుక్కున్నావా? పోనీగా. వెనకేమంటింది ఏమంటిందే?
ఏమంటే
ఆయిల్ అంటినట్టు ఏడ పోసుకున్నావు?
ఆయిల్ ఎక్కడిదే?
సరే నిమ్మలంగా పోనీ.
చూడు ఎక్కడిదే.
హే ఉత్తనే అంగీకంటే ఏం కాదు.
కొంచెం అంటే కానీ తీయే నీ ప- ఈ బ్యా మొత్తం నీకు కనబడదు వెనుక అది. అబ్బా ఏం చేస్తావు?
సో నైట్ అయితే మూడు గంటలకు వండుకొని అయితే ఇప్పుడు ఎనిమిది గంటలకు లేచిన. నైట్ ఫోన్ ఛార్జింగ్ పెట్టిన పవర్ బ్యాంక్. సో లేచుతోనే వీడియో స్టార్ట్ చేసిన. కావాలి దాటినట్టున్నాం, చూస్తేనే అంత అర్థమవుతుంది లొకేషన్. గడ్డి వేసుకొని వచ్చినాం కాబట్టి ఇక నిద్ర పట్టి అట్లా అట్లా ఒరిగినాం. కానీ లేకుండా గడ్డి అయిపోతే మాత్రం అస్సలు నిద్ర పట్టదు, ఏం పట్టదు. ఊపి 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 అంతా పే అంతా తిరుగుతుంది అన్నమాట. సో మనకైతే అలవాటు అయింది కాబట్టి ఎట్లనో అట్లా పడుకుంటాం. కానీ కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళకైతే అసలు ఇక నిద్ర పట్టదు. ఊపి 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 వాళ్ళకి అంత ఎట్లనో ఉంటుంది అన్నమాట. చాలామంది అంటారు, అన్న నేను వస్తా బండి కాడికి, బండితో వస్తా అది అని అంటారు. ఇక హార్వెస్టర్తో వస్తే ఇట్లుంటాయి అన్నమాట కష్టాలు. నిద్ర ఉండదు, తిండి ఉండదు. ఇట్లా రోడ్ల మీద ఓ రోజుల కొద్ది ఊడవుతుంది ఒకడ ఒకడ ఇట్లా. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఇరుకుటంగా సామాను అంత ఎంత చిన్నగా ఉంటుంది ట్యాంకు, ఫోర్ వీలర్ చిన్నగా ఉంటుంది. సామాను అలా వేసుకొని అలా మనం అలా పడుకోవాలంటే బాగా ఇబ్బంది. ఒక దగ్గరికి ముడుచుకొని వండాలి. ఇట్లుంటుంది హార్వెస్టర్ లైఫ్ అంటే. ఇట్లాంటి కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది.
అబ్బో
ఎటు వచ్చినా కిరణ్?
టిఫిన్ చేయడానికి మామ
బెంక్ వచ్చిన.
ఎటు వచ్చినావు కిరణ్?
చాలా బాగుంది కానీ ఇది కొద్దిగా డబ్బులు చాలా.
ఓకే. గుర్ర కాష్టోళ్ళు గుర్ర కాష్టోళ్ళు గీడికి వచ్చిర్రు అనుకుంటారు.
మేము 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 హెల్పర్లం ఇద్దరం.
గుర్ర ఏ గొర్రెలకా గొర్రెలకి వెళ్ళి పర్లా
దొడ్డు దొడ్డు ఉడుకుతున్నాం.
వాడు వాళ్ళు దొడ్డుతారంటే.
ఇది ఇది ఉడితే ఎత్తాడు, అంత వాడికి ఇక లేపుతాడు. మీరిద్దరు కర్రానుడే. అలా ఆయన ముందర ముందు గనిమేను మందకు
దంచురి తినురి ఆలోచించకోరి.
బాయ్ రాలే.
టిఫిన్ చేసినాకనైతే మనకైతే ఇక మనమైతే బయలుదేరినాం. ఇక టైం అయితే వేస్ట్ చేయొద్దన్నమాట. ఎందుకంటే మనం అక్కడ టైంకు బండి పెట్టకపోతే వాళ్ళు అక్కడ రైతులతో మాట పోతా అని వాళ్ళైతే చెప్పిళ్ళు. సో మనోడైతే ఆ బండి ఎక్కిండు, కిట్టు మామ అయితే ఈ బండి ఎక్కిండు. మనతోనైతే ఒక అర్జున్ బండి వస్తుంది. ఆ బండ్లు అయితే వెళ్ళిపోయినాయి అన్నమాట. ఒక బండి ఆడనే ఉంది, ఇంకో మన బ్రో సబ్స్క్రైబర్ బ్రో అయితే వెళ్ళిపోయిండు అన్నమాట ఇంటికి. సో మనోడైతే సమ్మక్క పాటనట ఏదో బాగుందట, వాళ్ళ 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 ఫోన్లో అంటే వాళ్ళ డెక్కులు విన్నాడట. మన డెక్కు బాగా వస్తుంది కాబట్టి ఇలా పెట్టాలని అయితే ఇక్కడికి వచ్చిండు.
యవ్వా. ఓయ్!
ఏ బాగా పాపం లాకర్ పోయింది మా
అంతేనా?
లాకరు లోపల తాళం ఇట్లా అంటాం కదా, అది జిప్పు అన్నది బెండ్ అయింది.
ఏం పోనే?
లోపల తాళం కట్ట ఇట్లా అది బెండ్ అయింది.
ఒంగోలు అయితే ఇప్పుడే దాటినాం అన్నమాట. దాటినాక మనం అయితే యాక్చువల్గా బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అయితే పోవాలి. సో ఇక్కడనైతే సైడ్కి అయితే అంటే వెళ్ళమంటారు, కింద నుంచి పోర్రి అని అన్నాడు. అసలు ఎటు పోతున్నా అర్థం అవుతలే, స్ట్రేట్ వెళ్ళాలి మనం అయితే. ఈ ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి అయితే పోర్రి అని అన్నాడు అంటారు. ఆడ పోలీసులు అయితే ఫుల్ మంది ఉన్నారు, చూస్తున్నారు కదా వెనక సైడ్ కనిపిస్తారు చూడండి. ఫుల్ అంటే ఫుల్ మంది ఉన్నారు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు, ఆడ ఒక పది మంది ఉన్నారు అన్నమాట. చూద్దాం ఎటు ఎటు పంపిస్తారో మరి ఏందో. మేము వచ్చే రోజు అయితే సీఎం సీఎం జగన్ అయితే ఏదో మీటింగ్ ఉందట ఇక్కడ మన దగ్గరలో దారిలో. అది హైవే మొత్తం బాగా ట్రాఫిక్ జామ్ అయితేనైతే బండ్లు అయితే పక్కకు పెట్టించిళ్ళు. సో ఇక పోలీసు వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఫోన్ ఇట్లా గుంజుకొని ప్రాబ్లం చేస్తారు.
సో బండ్లు అయితే ఇక్కడ పెట్టాం ఇక. ఎటు పోదాం మావా?
బీచ్ పోదాం.
బీచ్కా? చలో నడువు ఇక, బండ్లు దించాలే, ముచ్చట్లేదు.
బీచ్ పోయి ఒక బీరు చిన్న క్లిక్ చేసి.
అమ్మా మనతోనే కాదు అది. మళ్ళీ అయ్యో క్యాట్ వాక్ మా, క్యాట్ వాక్ వా. Yes good boy.
ఏ తిరుబా, ఏయ్ ఓ తిరుబా,
ఏ చోరా
ఏ ఏ అన్నా, ఓ కానువా, ఏ సారీ, ఏమిది ఇది బీచ్ సమాధానం.
అటు పోయేది ఉండే, ఇటు వచ్చినావు ఇక. అనుకున్నావా నాకు ఇట్లా వస్తామని?
అరే ఈడ మా బబ్బిగాడు ఉన్నాడు.
సో మనల్ని అయితే ఏడు గంటలకు నైట్ ఏడు గంటలకైతే పంపిస్తానని చెప్పుడుతోనే ఇక చేసేది ఏం లేదు కదా అని అయితే మనం అయితే ఇక్కడ పక్కకైతే బండి అయితే పెట్టుకున్నాం. పక్కకు బండి పెట్టుకొని సో బీచ్ అయితే ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ పెడుతుంది. సో బీచ్ కన్నా పోయి అట్లా ఎంజాయ్ అయినా చేసేద్దామని అయితే పోతున్నాం. ఇక బండ్లు అయితే మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. అసలు అనుకోలేదు. లారీలు అన్నీ అటు సైడ్ పెడుతుర్రు, కొన్ని వెనుక పెడుతుర్రు. మొత్తం ఒక హై నేషనల్ హైవే మీద ఒక్క వెహికల్ పోకుండా అయితే మొత్తం బ్లాక్ చేసిర్రు అన్నమాట. మీ ఇప్పుడే మీ ఇప్పుడే ఏడు గంటల వరకు పొద్దు ఇప్పుడు తొమ్మిది ఎనిమిది గంటల వరకు ఇన్ని వెహికల్స్ వచ్చినాయి. సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఎనిమిది గంటల వరకు.
ఇక్కడ చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ మొత్తం ఉప్పు తయారు చేస్తుర్రు. అవైతే గిట్లా మనం నార్మల్ కట్టినట్టు కట్టి ఆ నీళ్ళని అయితే స్టోరేజ్ చేసి ఆ నీళ్ళని ఎండబెడితే ఉప్పు లెక్క తయారవుతుంది.
ఉప్పు తయారు చేస్తారు ఈడ. రాశి ఎట్లా పోసిండ్రు నీళ్లు తెచ్చి ఎండబెట్టి ఆ ఉప్పు తయారు చేస్తారు అట్లా.
చూస్తున్నారు కదా, మొత్తం పక్క పొంటి అయితే ఆ ఎండిన నీళ్ళు అంటే మడి లెక్క ఎండిపోయినట్లు గడ్డ కట్టినట్టు అవుతుంది కదా, అది తీసి వాళ్ళనే ఉప్పు తయారవుతుంది.
అర్థమైందా?
సో చూడండి ఎంత ఎట్లున్నాయో.
ఏ ఆ సినిమా తీసింది ఇన్నే కావచ్చే.
సో అక్కడ పెద్ద పెద్ద రాశులు ఇట్లా పోసారు అన్నమాట, వడ్ల రాశులు పోసినట్టు పోసారు మొత్తం ఉప్పు అయితే.
ఉప్పెన సినిమా కాదు, సింగం సింగం సినిమాలో వాడు ఉప్పు హీరో చూసినావానే?
ఇక్కడ దగ్గరికి అయితే వచ్చేసినాం బీచ్ దగ్గరికి అయితే.
ఎట్లున్నది? వావ్, ఫారెస్ట్ లెక్క అనిపించలేదు.
పడవలు నాయన
వర్త్ మరి మహా వర్త్.
కళ్ళు చేరిపోయేలా ఉంది. ఈ ఊరు పక్క
మోటార్లు
పడవలు ఎక్కడ
మనోడు బాణం ఆగుతలేదు కదా. ఈ టూరిస్ట్ ప్లేస్
లోపల లోపల సముద్రాలు ఉన్నాయా?
మర కాటే అదుడు.
నాయన సొంత బస్సుని సముద్రం ఉంటుంది ఏదా సౌండ్ ఘోరంగా వస్తుంది నీళ్ళు సౌండ్. అదే ఇప్పుడు వర్షాకాలం ఎక్కువ అయింది కావాలి నీళ్ళు.
అత్తయ్య రావు, అత్తకి రోడ్డు కాడికి అత్తయ్య కావచ్చు. అదే రావు.
అంతే, ఎప్పుడు అంతే కదా సముద్రం అంటే అంతే.
అవు అవతలేదన్న సముద్రం ప్రెషర్ పడుతుంది, ప్రెషర్ పెడితే దీని వినపడుతుంది వేటు.
ఎక్కువ తక్కువ ఉండదు.
ఆ మామా అమ్మా ఇక ఆగలేదు ఇక. నీ అవ్వాలకున్న వారెత్తు. ఓ కొడుకు వారి. ఏ తిరుపతి
చెప్పు పెడతా
ఇట్లా లోపల రా, ఏం కాదు కానీ రా. ఆగో గడు ఆగో, ఏ కిరణ్ ఆగో, బోల్టు బోల్టు గడ గడ ఎట్లా పడాడు చూడు, గిడ చూడే బోల్ట్ అయింది అది.
ఏ తీసు తీసు ఫోటో తీసు ఫోటో తీసు. ఇక్కడ అవుతుందా? ఊరుకో,
దానికైతే ఎంజాయ్ చేసినాం, పోతాను. ఎట్లున్నది ఎట్లున్నా కిరణ్?
వేరే లెవెల్ ఉన్నది.
వేరే లెవెల్ అంటావు. ఓకే పోదాం. ఏ గి చూడు ఎట్లున్నదో. ఇక ఫిష్
చిన్న చిన్న మాటలు.
మళ్ళీ సంవత్సరం కలుద్దాం. ఇంత బంక బంకున్నాయి కానీ స్నానం చేయాలని బోరు కొడితే.
ఉప్పు ఉప్పు నీళ్ళు బాగా ఉప్పు నీళ్ళు. ఇదంతా ఘోరంగా కనబడుతుంది కదా. ఇట్లా అడిగితే మాత్రం వేరే లెవెల్ అంతా. ఇన్ని నీళ్ళు ఎటు ఏమైతాను ఇవన్నీ?
నీళ్ళు ఎందుకైనా వట్టి సముద్రం నీళ్ళు వట్టి ఏ దేనికి ఎక్కడ రావాలి.
అంతేనా?
ఇవన్నీ వేటకు ఎప్పుడు పోతే
ఇక టైం చూసుకొని ఆదాయం బాగా రానప్పుడు పోతారు.
అన్ని ఒకటికే ఉన్నాయి. దాని లోపల రెండు ఉన్నాయి. ఎంత బాగా బాగా లోపలికి పోతాయి అర్థం.
ఈ కొత్త వారికి నీకు తక్కువ పోతాను.
బండ్లు చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ నుంచి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ మొత్తం అంత ట్రాఫిక్.
లారీలకి ఇవన్నీ కొన్ని వేల బండ్లు ఉన్నాయి. రోడ్ మొత్తం బ్లాక్
చూడండి ఎట్లున్నాయో. ఇటు కూడా చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇప్పుడే బీచ్కి పోయి వచ్చి తిని పండుకొని లేచిన, నైట్ అంతా కొంచెం నిద్ర లేదు కదా.
నేషనల్ హైవే, నేషనల్ హైవే బంద్ చేసింది.
సో ఇట్లా మొత్తం నేషనల్ హైవేనే బంద్ చేయించాడు మొత్తం.
నేషనల్ హైవే
ఏ తక్కువనా అమ్మ, ఏం బండ్లు ఇవి పాపం.
చీకులు పడతాయి చీకలు ఈ రోడ్డు ఇట్లా పంట అంటే
లారీలు అయితే లారీ అన్న వాళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళాలనో వాళ్ళు, వాళ్ళ ఎన్ని సరుకులు ఎంత లాస్ అవుతుందో నాకు ఏం అర్థమవుతలేదు.
రోడ్డు ఇట్లా పంట అంటే ఏడో కార్లు వచ్చి అప్పుడే సొత్తారు
అన్ని కొన్ని పచ్చి సరుకులు ఉంటాయి, కొన్ని లేటుగా పోయేటివి ఉంటాయి, తొందరగా పోయేటివి ఉంటాయి. పాపం వాళ్ళకే ఇబ్బంది అవుతుంది.
రోడ్డే బంద్ చేసి
ఇవన్నీ చెప్తే వాళ్ళు నమ్ముతారా? నమ్మరు. ఏం చేద్దాం, ఇక వాళ్ళ టైం మంచిగా లేదు. ఇక మొత్తం బండ్లు అబ్బా, ఇవన్నీ ఒక్కసారి ఇచ్చి పెడితే అసలు పోతామా?
వేరే రోడ్డు దొరకదు వేరే రోడ్డు.
ఇవి పోవడానికి కూడా ఒక గంట రెండు గంటలు పడుతుంది వాళ్ళకి వెళ్ళే వరకు.
ఈ రోడ్డు పోతుంది పోతుంది అంటారు, పోకు పోతుంది, ఎటో పోతుంది రోడ్డు.